Hello friends, welcome to Hethvika Talks. ఎప్పుడైనా ఎవరైనా రాయలసీమ మెంతిపప్పు ట్రై చేశారా అండి? ట్రై చేయకుంటే ఇప్పుడే వెంటనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకప్పుడు నాకు కూడా తెలియదండి ఇది, పెళ్ళయ్యాకే తెలిసింది నాకు కూడా. నేను కూడా ఈ మధ్య నేర్చుకున్నాను అనమాట మా అత్తమ్మ దగ్గర. ముందుగా అయితే కొన్ని ఒట్టిమిరపకాయలు, కొంచెం ఎర్రగడ్డ, కొంచెం టమోటా, చింతపండు, కరివేపాకు తీసుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మెంతులండి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. కొంచెం వేసుకుంటే చాలు. ఇంకా అందులోకే కొంచెం ఎర్రగడ్డ వేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అసలు వేడి వేడి అన్నంలోకి మెంతిపప్పు కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా అందులోకి పెరుగు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా ఒక చిన్న గ్లాస్ తీసుకుంటున్నానండి నేను కందిబ్యాలు. మేమిద్దరమే కాబట్టి ఉండేది, మాకు ఒక చిన్న టీ గ్లాస్ సరిపోతుంది. ఇవి వాష్ చేయకూడదండి, అలాగే వేసుకోవాలి. వాష్ అస్సలు చేయకూడదు కందిబ్యాలని. ఎర్రగడ్డ అనేది వేగినాక ఆ తర్వాత కందిబ్యాలను వేసుకొని కలుపుకోవాలండి. ఇవి కూడా కాసేపు వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలండి. చింతపండు అనేది ఎక్కువ అవసరం లేదు, టమోటాలు వేస్తాం కాబట్టి. ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు 6 లేదా 7 వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువ అవుతుంది. కారం ఎక్కువ కావాలంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. తర్వాత ఒక టమోటా వేసుకున్నానండి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు, తగినంత మనం మామూలు పప్పులోకి ఎలా వేస్తామో అంత వేసుకుంటే సరిపోతుంది. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదండి. ఇది ముందే మనం తిరువాత అనేది వేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ అన్నీ వేగాక మెయిన్ ఇక్కడ అండి, మరి నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు. ఒక గ్లాస్కి 4 గ్లాసులు వేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఒక గ్లాసుకి 4 గ్లాసులు వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే నీళ్ళగా అయిపోతుంది, మరీ తక్కువ వేసుకుంటే గట్టిగా అయిపోతుంది. ఇంకా అన్నీ బాగా కలుపుకొని విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. కొన్ని విజిల్ల తర్వాత ఓపెన్ చేసి చూస్తే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. మెంతిపప్పు స్మెల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా పప్పుని రాముకుంటే సరిపోతుందండి. అంతే సింపుల్ ఈజీగా చేసేసుకోవచ్చు మనము. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ చేస్తే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe to Hethvika Talks. Thank you for watching.